ఇది కూడా ఇలా ఉంటుంది. క్లియర్ గా చూపిస్తున్నాను. ఈ కలర్ బాగుంది. అలాగే మనకి వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది. వీటిలో సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. చాలా బాగుంది. ప్రతిదీ కూడా వర్క్ మనకి హైలైట్ అవుతుందండి. ఈ రోజు మనం Manju fashions కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేస్తూ ఉంటాము. చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ట్రెండీ కలెక్షన్ అయితే తీసుకొస్తూ ఉంటారు. సో ఈ రోజు కూడా మనకి మంచి కలెక్షన్ అయితే తీసుకొస్తున్నారు. క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ సందర్భంగా మనకి మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాము. ఎం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో మొత్తం అంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. చాలా బాగుంది. మనకి స్టార్టింగ్ వైలెట్ కలర్ డ్రెస్ అయితే చూస్తున్నాము. ఇప్పుడు అన్ని కూడా పార్టీ వేర్ వస్తాయి, త్రీ పీస్ సెట్స్ అండి. సో ఇది వచ్చేసి మనకి X L size,
M to double X L.
M to double X L అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి bottom and ready to wear అండి. దుపట్టా కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. సై మనకి కాస్ట్ వచ్చేసి సైజెస్ అయితే M to double X L sizes available గా ఉన్నాయి.
Size sizes M to double X L వస్తుంది.
కాస్ట్ వచ్చేసి Thirteen fifty rupees only అండి.
Thirteen.
చాలా బాగుంది. ఇప్పుడు ఈ నెక్ అయితే చాలా ట్రెండింగ్ లో ఉంది. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా మంచి కలర్, సంపెంగ గ్రీన్ అంటారు కదా, ఈ కలర్ వస్తుంది. ఇది కూడా మంచి పార్టీ వేర్ అండి. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, గుచ్చుకోవడం లాంటివి ఏమి ఉండవు. ఇది దుపట్టా వస్తుంది, జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. ఈ విధంగా ఉంటుంది చూడడానికి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. విత్ లైనింగ్ తో వస్తాయి డ్రెస్సెస్ అయితే. ఇది M to double X L size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ పార్టీ వేర్ చూస్తున్నామండి. ఇదైతే చాలా బాగుంటుంది. పేస్టల్ షేడ్ వస్తుంది. మనకి దగ్గరగా ఉన్నప్పుడు కొంచెం లైట్ కలర్ కనిపించినప్పటికీ వీడియోలో కన్నా కూడా ఇది డార్క్ కలరే ఉంటుంది. చాలా బాగుంటుంది pastel shade. Three piece set వస్తుంది. ఇది బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా కూడా మంచి పార్టీ వేర్ ఉంటుందండి. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా రీజనబుల్ కాస్ట్. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఒక కలర్. రెండు కూడా పేస్టల్స్ వచ్చాయండి. చాలా చాలా బాగుంది. మంచి పార్టీ వేరు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ లోపు ఇంకొక వీడియో అయితే వస్తుంది లేటెస్ట్ కలెక్షన్ తో, ఎవరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ పార్టీ వేర్ కలెక్షన్ చూస్తున్నామండి. మంచి పింక్ కి చక్కగా గోల్డ్ కలర్ లో వస్తుంది. ఇట్లా బోటమ్ కి కూడా మనకి స్ట్రైట్ కట్ లో కూడా, అంటే నైరా కట్ టైప్ లో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుందండి. సో మొత్తం వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. M to double X L size అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి దుపట్టా ఆర్గాంజా వస్తుంది అండ్ కట్ వర్క్ తో వస్తుందండి. టోటల్ గా సేమ్ కలర్స్, చాలా బాగుంటుంది పార్టీ వేర్ కలెక్షన్. ఇది వచ్చేసి twelve fifty rupees only. Next వచ్చేసి మంచి క్లాసీ కలర్ అండి. పిస్తా గ్రీన్ అలా వస్తుంది. ఇది కూడా మనకి ఏంటంటే ఒక డిఫరెంట్ షేడ్ లోనే ఉంది. అసలు వర్క్ అయితే చాలా చాలా బాగుందండి. మంచి క్లాస్ గా ఉంటది పీస్ అయితే. త్రీ పీస్ సెట్ వస్తుంది. చాలా బాగుందండి వర్క్ చూడండి, నీట్ గా ఉంది.
మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. అసలు వర్క్ కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. ఇట్లా వస్తుంది. కింద కూడా మనకి ఇక్కడ ఒక బంచ్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. అసలు చాలా బాగుందండి, మంచి కలరు. ఇది వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. అసలు కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా వస్తుంది. Only eleven fifty rupees. ఇది దుపట్టా, మంచి క్లాసీ పీస్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరు ఫాస్ట్ గా తీసుకుంటారో చూద్దాము. అంటే ఇది ఒక్కటే ఉంది కదా దీనిలో, ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం?
కలర్ ఒకటే, సైజెస్ ఉంటాయి.
కలర్ ఓకే, కలర్ అయితే ఒకటే ఉందండి. M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Eleven fifty rupees only, reasonable cost. Screen మీద నెంబర్ కి కాల్ చేస్తే మీకు ఆర్డర్ అయినా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా అండి, అంటే మనకి ఏది చూస్తే అదే, దేన్ని అంటే ఒకదాన్ని మించి ఒకటి కనిపిస్తున్నాయి. ఇది చూడండి, వర్క్ అయితే ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి కట్ బోర్డర్ వస్తుంది. అండ్ టాప్ మొత్తం చూద్దాము, ఇలా ఉంటుందండి. నెక్ దగ్గర కూడా మనకి వర్క్ వస్తుంది. ఇది కూడా ఇలా ఉంటుంది, క్లియర్ గా చూపిస్తున్నాను. పూసలతో థ్రెడ్ వర్క్ అసలు చాలా నీట్ గా ఉందండి. దీనికి కూడా మనకి three piece set M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా ఉంటుంది దుపట్టా. ఇది దుపట్టా రెడీ టు వేర్ అండి. ఫెస్టివల్ కలెక్షన్, పార్టీ వేర్, చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి thirteen fifty rupees only. Next three piece set చూస్తున్నామండి. ఇది కూడా మంచి పార్టీ వేర్, కలర్ కూడా చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే ఇదంతా సీక్వెన్స్ తో అలాగే థ్రెడ్ వర్క్ తో వస్తుంది. ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ అండ్ దుపట్టా చాలా హైలైట్ అండి. ఫుల్ వర్క్ వస్తుంది, ఇలాగా కట్ వర్క్ వస్తుంది, అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంది. ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి thirteen hundred rupees only. Next కూడా అండి, కలర్ బాగుంది. అలాగే మనకి వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది. కలర్ కూడా రేర్ కలర్. మనకి బోర్డర్ లో చూస్తే ఇలా కట్ వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా హ్యాండ్స్ కూడా వస్తుంది. సో చాలా బాగుందండి, చాలా క్లాసీ పీస్. నెక్స్ట్ వచ్చేసి దుప్పటా కూడా మనకి హైలైట్ అవుతుంది. ఇది బాటమ్, ఇది దుప్పటా అండి. కట్ వర్క్ తో చూడండి ఎంత నీట్ గా ఉందో దుప్పటా కూడా. కాస్ట్ కూడా రీజనబుల్ అండి. కాస్ట్ వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ కి అవైలబుల్ గా ఉందండి. చాలా బాగుంది పార్టీ వేర్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దు. M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. గ్రే కలర్ లో మనకి గోల్డ్ కలర్ తో వర్క్ అయితే వచ్చింది. ఒక పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది డిజైన్ అయితే. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. M to double X L sizes available గా ఉన్నాయి. ఇది వచ్చేసి బాటమ్ అండ్ దుపట్టా వచ్చి ఆర్గంజా స్టైల్లో మనకి బోటిక్ స్టైల్లో అయితే వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా. కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ఇలా ఉంటుంది, క్లాస్ గా ఉంటుంది డిజైన్ కూడా. నెక్స్ట్ కలెక్షన్ అండి, అసలు మంచి పార్టీ వేర్ కలెక్షన్. క్రిస్మస్ కి కూడా చాలా బాగుంటది, ఎందుకంటే లైట్ కలర్ వచ్చింది. వైట్ ఎక్కువ యూజ్ చేస్తారు, వైట్ కి బదులు ఇది కూడా వేయొచ్చండి, అంత బాగుంది. ఇలా వస్తుంది మనకి డిజైన్ కూడా చూసారు కదా, చాలా నీట్ గా ఉంది. త్రీ పీస్ సెట్ వస్తుంది. లైట్ గా మనకి బిస్కెట్ కలర్ లో ఉంటుంది అనమాట.
అండ్ దుపట్టా చూడండి, ఇలా వస్తుంది, బెనారసీ స్టైల్లో వస్తుంది. ప్యూర్ అండి, క్లాత్ అయితే మంచి క్లాత్ వచ్చింది. కాస్ట్ ఎంత madam? Fourteen hundred rupees only అండి. అసలు మీరు వచ్చి చూడండి, విజిట్ చేయండి, క్లాత్ చాలా బాగున్నాయి. Fourteen hundred rupees only, courier facility కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి నెమలి పింఛం షేడ్ లో ఉంటుందండి. స్క్వేర్ నెక్ వచ్చింది డిఫరెంట్ గా, అండ్ వి షేప్ లో డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఇలా వస్తుంది, చిన్న చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట. నెమలి పింఛం షేడ్ అండి, మీకు ఇంకా వీడియోలో కన్నా బయట ఇంకా చాలా బాగుంటుంది. ఇది బాటమ్ అండ్ దుపట్టా, ఇది కూడా బెనారస్ వస్తుంది. దుపట్టా స్టైల్ వచ్చేసి ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. వీటిలో సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ కూడా అండి, వర్క్ అయితే చాలా బాగుంది. ప్రతిదీ కూడా వర్క్ మనకి హైలైట్ అవుతుందండి. ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి వైన్ షేడ్ లో అలా వస్తుంది, డార్క్ కలర్ ఉంటుంది. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఎందుకంటే మనకి దుపట్టా కూడా చాలా బాగుంది, ఆర్గంజా స్టైల్లో వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట దుపట్టా. ఇది బాటమ్, టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ మనం బ్లాక్ లో ప్యూర్ కాటన్ చూస్తున్నాము. అందులోనూ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అసలు మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, ఇలా ఉంటుంది ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా అండి, ప్యూర్ బ్లాక్ వస్తుంది. బ్లాక్ కి క్రీమ్ కలర్ లో డిజైన్ అయితే వస్తుంది. త్రీ పీస్ సెట్, ఇది కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. చాలా మంది కాటన్, ప్యూర్ కాటన్ చేయండి అంటున్నారు. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ అండి అసలు. అండ్ కంఫర్ట్ గా ఉండాలి అనుకునే వాళ్ళు, ప్యూర్ కాటన్ యూస్ చేసే వాళ్ళు మిస్ అవ్వద్దు. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎస్ నుంచి అవైలబుల్ గా ఉన్నాయి. S to double X L size అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ లోనే మనము త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్న డ్రెస్సెస్ అయితే చూస్తున్నామండి. ఇప్పుడు వరకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ చూసాం కదా, ఇది త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తాయి. వీ నెక్ వస్తుందండి. కలర్ కూడా డార్క్ కలర్ వస్తుంది ఇట్లాగా. ఇదంతా బుటీస్ వస్తాయి. అండ్ బాటమ్ వచ్చేసి ఇది ఇది దుపట్టా అండి. బెనారస్ వస్తుంది అండ్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ డిజైన్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఒక colour. Eleven fifty rupees only అండి. చాలా బాగున్నాయి పీసెస్ అయితే. పెద్ద సైజ్ వాళ్ళకి కూడా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. Only eleven fifty. Next collection అండి. ఇది మనం చిన్న సైజెస్ లో కూడా చూసాము. ఇప్పుడు వచ్చేసి త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ లో కూడా అవైలబుల్ గా ఉంది. ఈ విధంగా ఉంటుందండి. సింపుల్ గా నీట్ గా ఉండాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. గ్రే కలర్ వస్తుంది, లైట్ గ్రే కలర్. దాని మీద మనకి ఆ గోల్డ్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ బాటమ్ ఇది దుపట్టా. టోటల్ గా మనకి కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
పెద్ద సైజెస్ వాళ్ళకి మంచి కలర్ అండి. పింక్ కలర్ లో మనకి గోల్డ్ కలర్ తో చక్కగా మొత్తం అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇలా వస్తుందండి. Three to five X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది డిజైన్ అండి. Okay, three to five X L available గా ఉన్నాయి. అండ్ బాటమ్ మంచి పింక్ షేడ్ అండి, డార్క్ పింక్ అయితే వచ్చింది. చాలా బాగుంది. దుపట్టా కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి twelve fifty rupees only. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. ఇది ఇందాక మనము M to double X L size కూడా చూసాం కదండి. ఇది వచ్చేసి మనకి త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ లో కూడా అవైలబుల్ గా ఉంది. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఇదంతా థ్రెడ్ వర్క్, చాలా నీట్ గా ఉందండి. ఇది బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి full thread work, cut work వస్తుంది. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. టోటల్ లుక్ కలర్ కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి డార్క్ కలర్ అయితే వస్తుందండి. ఇదంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. సెల్ఫ్ లోనే కొంచెం లైట్ షేడ్ తో అయితే థ్రెడ్ వర్క్ వస్తుంది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. Three to five X L available గా ఉన్నాయి. ఇది బాటమ్ అండ్ దుపట్టా బెనారసి స్టైల్లో వస్తుంది. విస్కోస్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి fourteen hundred rupees only. Simple work కావాలి అనుకునే వాళ్ళు సింపుల్ గా నీట్ గా ఉంటదండి. వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఇలా వస్తుంది. చాలా నీట్ గా ఉంది. ఇదంతా నెక్ వర్క్ అన్నమాట. థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా సింపుల్ గా గ్రే కలర్ మీద క్రీమ్ కలర్ తో వస్తుంది. ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. అండ్ బాటమ్ చూస్తున్నాం. ఇది కూడా ఆర్గాంజా మీద చక్కగా లైట్ కలర్ తో థ్రెడ్ వర్క్, కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుందండి piece. Three to five X L available గా ఉంది. కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.